Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna. అటు పోనీ కొద్దిగా.
హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
పుష్ప అలాగ రా కొద్దిగా ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏహే నువ్వు ఇట్రా కూర్చో.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏం అడ్డం కాదు పిల్లలు అడ్డము.
హరే రామ హరే రామ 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 హరే హరే.
బోలో రాజా రామచంద్ర భగవాన్ కు, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమానుకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై జై జై.
అందరూ కూడా శ్రీరామనామాన్ని జపం చేసుకోండి.
ఓం
అయ్యేంత వరకు మంత్రం నడుస్తుంటుంది, మీరందరూ కూడా జపం చేస్తూ ఉండాలి.
ఓం జాతవేదో
వేదో భువనస్య రేత ఇహ సించ తపసో యజ్జనిష్యతే. అగ్నిమశ్వత్థాదధిహవ్యవాహగుం శివే గర్భాత్ జనయన్యో మయో భూః. ఓం వైశ్వానరస్య రూపం పృథివ్యాం పరిశ్వసా.
यो నమావిశంతు నః
అగ్నినా అగ్నే బ్రహ్మణా
ఆనసే వ్యానసే సర్వమాగర్వ్యానసే
ప్రజాం మే గోపాయ.
అమృతత్వాయ జీవసే
జాతాంజనిష్యమానాంజ
అమృతే సత్యే ప్రతిష్ఠిత
అమృతే సత్యే ప్రతిష్ఠితా
అథర్వవిదుం మే గోపాయ.
రసమన్నమిహాయుషే
అదబ్ధాయోషీదదనో
ఆయుషన్న పితం కృణు
ఆయుషన్ననః పితం
సగ్గుస్య పశూన్మే గోపాయ.
ద్విపాదో ఏ
ఏ చతుష్పదః.
అష్టాసవాశ్చ య ఇహాగ్నే
ఏ చైవ శభాసుగా
స ప్రసభాం మే గోపాయ.
ये च सभ्याः स्वभासदः।
తానింద్రియావద కురు సర్వమాయురుపాసదా.
అగ్నయే జాతాయానభ్రూ
జై బోలో రామచంద్ర భగవాన్ కి, సీతామాయి కి, లక్ష్మణ స్వామి కి, పవన సుత హనుమాన్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అగ్నయే జాతాయానభ్రూ.
జై బోలో రాజా రామచంద్ర భగవానికి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, లక్ష్మీ పద్మావతి వల్లభ శ్రీ శ్రీనివాస గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద. స్వామివారి అగ్నిహోత్రుణ్ణి ఆవాహన చేశాం. అగ్ని పడింది. మీరందరూ కూడా ఆ అగ్నిని దర్శించేటువంటి సమయం. చక్కగా అందరూ కూడా రామచంద్రమూర్తికి నమస్కారం చేసుకుని చక్కగా అగ్నిహోత్రుడు ఆ యొక్క శమీ గర్భంలోంచి ఆవిర్భవించి మనకు దర్శనం ఇస్తూ ఉన్నాడు. ఆ అగ్నిని అందరూ కూడా దర్శించండి.
బ్రహ్మాదివందిత పదాంబుజ శంక కారుణ్యసాగర శరణ్య సుపుణ్యమూర్తే శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమం సామాన్యమైందే, ఇది ఓ పెద్ద గొప్పదైందేం కాదు. కానీ దాంట్లోనే ఒక ప్రత్యేకత నిండి ఉన్నది. ఏంటి ఆ ప్రత్యేకత అనంటే, ప్రతి ఒక్కళ్ళం కూడాను వివాహం చేసుకుంటాము, సంతానాన్ని కంటూ ఉంటాం, మరి వృద్ధి చేస్తూ ఉంటాం. జీవనంలో ఇవన్నీ కూడాను జరుగుతూ ఉండే.